సెకండ్ మోడల్ narayanpetలో మరో డిజైన్ అన్నమాట. సో అదిరిపోయే మోడల్స్ అయితే వచ్చేసాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుని మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. సో సెకండ్ మోడల్ మనకి ఇది. సో నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. సో అదిరిపోయే కలర్స్ అయితే ఉన్నాయి narayanpet పట్టులో. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్ మూమెంట్ ఉంది కాబట్టి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అన్నమాట మనకి ఇది. Dark pink with green combination చాలా సూపర్గా ఉంది. పింక్లో మనకి మరూన్ షేడ్ వస్తుంది, మరూన్ షేడ్ పింక్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అన్నమాట. చాలా సూపర్గా ఉంది. విత్ గ్రీన్ కాంబినేషన్ చాలా హైలైట్ చేసింది అనమాట. So with blouse lehenga already stitch వచ్చింది, పట్టు లెహెంగా. అందులోనే మరో కలర్ అండి, అస్సలు అదిరిపోయే colour, dark peacock blue combination అయితే వచ్చేసింది. సో నావీ బ్లూ కాదు, dark peacock blue combination with wine అన్నమాట. వావ్, వేసుకుంటే అదిరిపోతాయండి లెహెంగాస్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ వైన్ కాంబినేషన్ అనమాట. Bottle green with wine combination, dark bottle green అండి. ఇక్కడ బ్లాక్ షేడ్ లా పడుతుందేమో, లేదు, dark bottle green with wine combination. Next అండి yellow and maroon combination. Yellow కూడా డిఫరెంట్ గంధం కలర్ ఏదో అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అదిరిపోయే కాంబినేషన్స్ వచ్చాయి narayanpetలో కొంచెం పైకను. సో బ్లౌజెస్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. బ్లౌజెస్ కానీ దుపట్టాస్ కానీ చాలా బాగా వచ్చాయి.